హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి. ఈరోజు మన వీడియోలో sweetcorn pullav ఎలా చేసుకోవాలో చూద్దాం. వెడల్పుగా దలసరిగా ఉన్న గిన్నె ఒకటి తీసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. కొద్దిగా నూనె వేసుకొని అందులో అర స్పూన్ జీలకర్ర, రెండు biryani ఆకులు, రెండు యాలకుపళ్ళు, మూడు లవంగాలు వేసుకొని వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని కట్ చేసుకొని ముక్కలు వేసుకున్నాను. మిరపకాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని పొడవుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని కడిగి పెట్టుకుందామండి. ఒకసారి మూత తీసుకొని కలుపుకుందాం. ఉల్లిపాయ కొంచెం మగ్గింది కదా, రుచి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని టమాటా వేసి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒక నిమిషం తర్వాత మూత తీసి కలుపుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని కలుపుకుందాం. మిల్ మేకర్ వేగిన తర్వాత sweetcorn వేసుకొని వేయించుకుందాం. ఒకసారి వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం వేసి వేయించుకుందాం. బియ్యం ఒకసారి వేగిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుందాం. తర్వాత కొద్దిగా పెరుగు వేసుకొని కలుపుకుందాం. ఒక అర స్పూన్ కారం వేసుకొని కలుపుకున్న తర్వాత లేత కొబ్బరిని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గ్లాస్ వేసుకున్నానండి. ఒక గ్లాస్ కొబ్బరి పాలు వేసుకున్నాను కదా, ఒక గ్లాసు నీళ్ళు వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. కొద్దిగా మసాలా పౌడర్ వేసి కలుపుకొని మూత పెట్టుకుంటున్నాను.
ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుందాం. కొద్దిగా టేస్ట్ చూసుకోండి. ఈ టైంలో ఏమైనా సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుందాం అండి. రెడీ అయిపోయింది. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా tasty గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
పిల్లలకి lunchbox లో ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై శ్రీరామ్.